కాకినాడ జిల్లా సీనియర్ సిటిజన్ సంక్షేమ సంఘం, వయోవృద్ధుల సంక్షేమ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో రమణయ్యపేట ఏపీఐఐసీ కాలనీ లయన్స్ క్లబ్ హాల్లో ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కాకినాడ రూరల్ రమణయ్యపేట ఏపీఐఐసీ కాలనీ లయన్స్ క్లబ్ హాల్లో వయోవృద్ధుల సంక్షేమ శాఖ, సీనియర్ సిటిజన్ సంక్షేమ సంఘం సంయుక్త ఆధ్వర్యంలో ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నానాజీ పెద్దలను గౌరవించడం మన సంస్కృతిలో భాగమని, వారిని ఆదరించడం అందరి బాధ్యత అని అన్నారు. ఈ కార్యక్రమంలో assistant collector Manisha, RDO Mallibabu, red cross chairman YD Ramarao సహా పలువురు మాట్లాడారు. ఈ సందర్భంగా సేవలందిస్తున్న వైద్యులు, సేవాదాతలను ఘనంగా సత్కరించారు. ఆటల పోటీల్లో విజేతలకు బహుమతులు అందజేశారు. సంక్షేమ సంఘం అధ్యక్షుడు బుద్ధరాజు సత్యనారాయణరాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు సీనియర్ సిటిజన్లు పాల్గొన్నారు.
ఒక ఏసీ బాలకృష్ణ.
పెద్దలను ఉద్దేశించి మాట్లాడేంత పరిజ్ఞానం నాకు లేకపోవచ్చు, కానీ పిల్లల్ని ఉద్దేశించి ఈ సభలో రెండు వాక్యాలు చెప్తా ఉన్నాను. పెద్దల పట్ల గౌరవంగా ఉండాలి, పెద్దలకు ఒక గౌరవం ఇవ్వాలి. అది మిస్ అయిన రోజు సమాజంలో మీకు కూడా గౌరవం మిస్ అవుతుంది అన్నది పిల్లలు ప్రత్యేకంగా తెలుసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. అట్లాగే నాకు ఎవరన్నా పెద్దోళ్ళు ఎవరన్నా నాకు ఫోన్ చేశారు అనుకోండి, వాళ్ళు చివరిన బాబు ఆరోగ్యం జాగ్రత్త అని చెప్తారు. ఎందుకు చెప్తారంటే వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్, అంటే వాళ్ళ సర్వీస్లో ఉన్నంతకాలం పనే లక్ష్యంగా పెట్టుకుని ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయడం, ఈ వయసు పైకి వెళ్ళి కొన్ని ఒక్కొక్కటి కొంచెం ఇబ్బందులు రావడంతో వాళ్ళు ఏం చేసి నాలెడ్జ్ మనకి ఇచ్చేస్తారు. జాగ్రత్త బాబు, ఆరోగ్యం తర్వాత రాదు, కాపాడుతుంది. అట్లాగే ప్రత్యేకంగా మనం అందరూ రాజకీయాలు పక్కన పెడితే మోడీ గారు వచ్చిన తర్వాత సీనియర్ సిటిజన్కి గౌరవం పెరిగే విధంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి అంశాలు అయితే మనకు ఖచ్చితంగా మనం మోడీ గారిని గౌరవించుకోవాలి. మన ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ స్ట్రాంగ్గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ దేశవ్యాప్తంగా ఈవేళ ఆయన సీనియర్ సిటిజన్ మీద ఒక రకమైన సెక్షన్స్ అమలు చేస్తున్నారు. ప్రాబ్లం వల్ల ఎక్కడ వస్తుందంటే ఇంప్లిమెంటేషన్. సీనియర్ సిటిజన్స్కి ఒక క్యూ ఉంటుంది సపరేట్గా, కానీ ఆ ఇంప్లిమెంట్ అవ్వదు. సీనియర్ సిటిజన్స్కి పలానా చోట ప్రత్యేకమైన స్థానం ఇస్తారంటారు, కానీ ఇంప్లిమెంటేషన్ అవ్వదు.
అలాగే అనేక అంశాల్లో నేను చూశాను. ప్రధానమైన ఇబ్బంది ఇంప్లిమెంటేషన్. ఆ state governments, concern officers, concern public కూడా ఆ గౌరవం ఇవ్వట్లేదు. నేను ఇందాక చెప్పాను చూసారా, అది కూడా ఒక కారణం. ఇది ఏమి నాకు తెలిసి చాలామంది కంఫర్టబుల్గా దానికి ఏంటంటే కేవలం implementation of sections implementation చేయడానికి మీకు ఒక ఖచ్చితమైనటువంటి ఒక యూనియన్ ఉండాలి. ఫెడరేషన్ అనొచ్చు, ఏమన్నా అవ్వచ్చు. ఆయనేమో ఆల్ ఇండియా లెవెల్లో వెళ్తే కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీలో మనం ఇవాళే తీర్మానం చేసుకున్నాం. చేసుకుని మనం ఒక ఫెడరేషన్ ఒకటి మనం ఖచ్చితంగా తయారు చేసుకుని ప్రతి అంశం మీద పోరాడదాం. పోరాడడానికి నాకు చేతులు కలిపి అందరూ కూడా చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.